దేవుని యొక్క పరిశుద్ధ సన్నిధిలో మరొక పర్యాయము మనందరం కూడా ఈ విధంగా కలిసి ప్రభుని స్తుతించటానికి, ప్రభుని ఘనపరచటానికై ఆ సర్వోన్నతుడైన దేవుడిచ్చిన సమయాన్ని బట్టి ఇప్పుడు ఎల్లప్పుడూ యుగాయుగములు ఆయనకే స్తుతి, ఘనత, మహిమ, ప్రభావాలు ఆరోపించబడును గాక. దేవుని చేత ప్రేమింపబడి క్రీస్తు రక్తంలో కడగబడిన మీ అందరికీ కూడా ప్రభువైన యేసునామములో షలోమ్. దేవుని కృపా సమాధానాలు ప్రభు మనందరికి దయచేయును గాక. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని యొక్క వాక్యంలోనికి వెళ్దాం. దానికి ముందు ప్రార్థన చేయాల్సినటువంటి ఒక ప్రాముఖ్యమైనటువంటి అంశం ఉంది. ఆఫ్రికా ఖండంలో నైజీరియా అనేటువంటి ఒక దేశం. ఆ నైజీరియా దేశంలో ఒక భయంకరమైనటువంటి క్రైస్తవుల మీదకి హింస వస్తూ ఉంది. భయంకరమైన హింస కలుగుతుంది క్రైస్తవుల మీద. అక్కడ కలుగుతున్నటువంటి హింస ఎలాంటిదంటే, ప్రతిరోజు ఏదో ఒక మూలన ఎంతోమంది క్రైస్తవులు చచ్చిపోతూనే ఉన్నారు. చచ్చిపోవడం అంటే చచ్చిపోవడంగా చంపేస్తున్నారు, ప్రతిరోజు చంపుతున్నారు. చాలా భయంకరమైనటువంటి పర్సిక్యూషన్, హింసలు సంఘం మీదకి నైజీరియా దేశంలో కలుగుతున్నాయి. దానికి మచ్చుకి రెండు విషయాలు చెప్తాను. అంటే నేను చూసినటువంటి వీడియో, ఒక అతన్ని తారు కిరసనాల డబ్బాలు ఉంటాయి కదా, పెద్ద తారు డబ్బాలు ఉంటాయి కదా, అలాంటి డబ్బాలో కూర్చోబెట్టి దాని నిండా నీళ్ళేసి కింద మంటెట్టి ఉడకబెట్టేశారు. కొంతమంది క్రైస్తవులకి అయితే పెదవులకి కుట్లు వేసేసారు. అంటే అలాగే చిత్రహింసలు చేస్తున్నారు, చిత్రహింసలు చేసి చంపుతున్నారు. చిన్నపిల్లలని పెద్దోళ్ళని ఏమాత్రం చూడటం లేదు. భయంకరమైనటువంటి చిత్రహింసలు జరుగుతున్నాయి. అదేది కూడా మీడియాలోనికి రావడం లేదు, మీడియాలో ఏం చూపించటం లేదు. అక్కడే కాదు, మన భారతదేశంలో కూడా అలాంటి చిత్రహింసలు జరుగుతున్నాయని కొన్ని క్రైస్తవ వార్తా సంస్థలు చెబుతూ ఉన్నాయి. ఈరోజు రేపు ఖచ్చితంగా భారతదేశంలో అలాంటి హింసలు జరుగుతాయి. నైజీరియాలో ముస్లింలు క్రైస్తవుల మీద దాడులు చేస్తున్నారు. భారతదేశంలో హిందువులు క్రైస్తవుల మీద దాడి చేస్తున్నారు. దాడి చేసేటువంటి ఈ పరిణామం చూస్తే ముస్లిం అయినా హిందువైనా ఒకటే, వాళ్ళంటి వాళ్ళు వీళ్ళు అటువంటి వాళ్ళు.
ముస్లింలే ఉగ్రవాదులు అని చెప్పేటువంటి చాలామంది ఉన్నారు. మరి హిందువులు అనేటువంటి వాళ్ళు వీళ్ళు కూడా వాళ్ళలాగే క్రైస్తవులు హింసిస్తున్నారు, క్రైస్తవులు చిత్రహింసలు చేస్తున్నారు. జాగ్రత్తగా ఆలోచన చేస్తే హింసాత్మకమైన ఆలోచన ఎవరిలో ఉన్నా వాడు ఉగ్రవాది లెక్క. ఒకవేళ క్రైస్తవులో ఒకవేళ హింసాత్మకమైన ఆలోచనలు ఉంటే వాడు ఉగ్రవాది లెక్క. హింసాత్మకమైన ఆలోచనలు ఉన్నవాడల్లా ఉగ్రవాదే. వాడు దేశానికి, ప్రపంచానికి, సమాజానికి చాలా ప్రమాదం. అలాంటి వాళ్ళని మనం చాలా జాగ్రత్తగా కనిపెట్టుకుని ప్రార్థనలో ఉండాలి. ప్రాముఖ్యంగా భారతదేశంలో ఉన్నటువంటి క్రైస్తవ సంఘం ఇంకా చాలా జాగ్రత్తగా ఉండాలి. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఇచ్చినటువంటి ఓటు హక్కును చాలా జాగ్రత్తగా వాడుకోవాలి. డబ్బుల కోసమో, మొహమాటానికో, లేకపోతే మరో దానికో మరో దానికో ఆశపడి ఆలోచన లేకుండా ఓట్లు వేస్తే రేపు భారతదేశం కూడా ఇలాంటి భయంకరమైనటువంటి పరిస్థితులు ఎదుర్కోవాల్సి వస్తుంది. ఇప్పటికే ఎదుర్కొంటుంది. కనుక దేవుడు భారతదేశాన్ని అలాంటి శ్రమల నుండి తప్పించాలని మనందరం కూడా ప్రార్థన చేద్దాం. అలాగే నైజీరియా దేశం కోసం కూడా మీ అనుదిన ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోవాలని ప్రభు పేరిట మనం చేస్తూ ఉన్నాం. దేవుని యొక్క వాక్యంలోనికి వెళ్దాం. దేవుని మాటలు వినడానికి ప్రయత్నం చేద్దాం. చాలా పర్యాయాలు అప్పుడప్పుడు ఉదాహరణ చెప్తాను. ఉదాహరణ, ఒకవేళ పక్కింట్లో అత్తగారు కోడలు దెబ్బలాడుకుంటుంటే ఈ పక్కన ఉన్నటువంటి అత్తగారు ఇంకొక ఆవిడతో అంటుంది, ఏమని? అదే ప్లేస్లో నేను ఉంటే నేనైతేనా దాని పని చెప్పుదురు. దేని పని? కోడల పని. ఎవరో? అత్తగారు. ఇంకో పక్కనే కోడలు ఉంది. కోడలు ఇంకో కోడలతో చెప్తుంది, ఏమని? అదే ప్లేస్లో నేను ఉంటేనా దాని పని, దేని పని? అత్తగారు. అంటే ఏదైనా ఒక సమస్య కలిగినప్పుడు, ఏదైనా ఒక పరిస్థితి ఏర్పడినప్పుడు చాలా పర్యాయాలు మనం ఏమన్నట్టుకుంటామంటే, అదే నేనైతేనా ఇలా చేదును అంటే మన ప్రత్యేకతను మనం చెప్పుకోవటానికి, మన ఆలోచన విధానాన్ని మనం చెప్పుకోవటానికి, మనం ఏం చేస్తామో, మనం ఎలా చేస్తామో చెప్పుకోవటానికి మనం ఏం చేస్తామంటే నేనైతే అన్న మాట వాడతాం. నేనైతేనా అన్న మాట వాడతాం. బైబిల్లో కూడా నేనైతే అని వాడినటువంటి కొన్ని సందర్భాలు ఉన్నాయి.
అంటే నేనైతే అంటే అర్థం ఏంటి? నేను మిగతా వాళ్ళ వంటి వాడిని కాదు, నేను వాళ్ళకులాగా ఉండను, వీళ్ళకులాగా ఉండను, ఆ మనిషిలాగా ఉండను, ఈ వ్యక్తిలాగా ఉండను. నా ఆలోచన వేరు, నా తలంపులు వేరు, నా పద్ధతి వేరు, నా జ్ఞానము వేరు అని చెప్పడానికి నేనైతే అనే పదం వాడతాం. బైబిల్లో కూడా ఒక 7 పర్యాయాలు నేనైతే అనే పదాన్ని వాడినట్లు మనం చూస్తాం. అయితే సమయం ఎంత ఉంటే అంత సమయం అని నేనైతే చూద్దాం. అంటే ఎంత సమయం ఉంటే అంతే, మీ సమయాన్ని బట్టే మీకు వాక్యం. దేవునికి స్తోత్రం. అంటే వాక్యాన్ని బట్టి సమయంగా, మీకు సమయం అయిపోగానే మధ్యలో ఉన్న ఎంత పర్యాంతము ఆమేన్ అనేతారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కనుక మొదటి విషయం చూద్దాం. చూడండి, కీర్తన గ్రంథము 13వ అధ్యాయం 5వ వచనాన్ని మనం చూద్దాం. నేనైతే నీ కృపయందు నమ్మిక ఉంచి ఉన్నాను. దేవునికి స్తోత్రం. చాలు చాలు. ఇక్కడ భక్తుడైనటువంటి దావీదు చెబుతున్నటువంటి మాట ఏంటి? నేనైతే అంటే అక్కడ ఏదో సందర్భం జరిగింది, ఆ సందర్భంలో అంటున్నాడు ఆ వ్యక్తిలాగా కాదు, అదే ప్లేస్లో నేను కాకుంటే, ఒకవేళ నేనైతే, ఇప్పుడు నేనైతే, నా మచ్చుకైతే నేను దేవుని కృపయందు నమ్మిక ఉంచుతున్నాను. దేవునికి స్తోత్రం. అంటే దావీదు అంటున్నాడు, నాకు నమ్మకం దేవుని కృప మీద ఉంది, నా నమ్మకం దేవుని కృపే. ఇక్కడ అసలు దావీదు ఈ మాట చెప్పడానికి గల ప్రధానమైన కారణాన్ని మనం ధ్యానం చేద్దాం. ఈ కీర్తన ఎప్పుడు రాశాడని చెప్తున్నారంటే పండితులు, దావీదు యొక్క కుమారులలో మూడవ కొడుకైన అబ్షాలోము, దావీదు కొడుకుల్లో మూడవ కొడుకైన అబ్షాలోము తన తండ్రి మీద తిరుగుబాటు చేసినప్పుడు, తండ్రి మీద రాజ్యం కొరకు, పరిపాలన కొరకు, సింహాసనం కొరకు, రాజ్యాధికారం కోసం తిరుగుబాటు చేసినటువంటి సందర్భంలో దావీదు రాసినటువంటి కీర్తన. అబ్షాలోముకి ఒక భయం పట్టుకుంది. ఏంటి ఆ భయం అంటే, నా తండ్రి తర్వాత నేను రాజునవ్వనేమో. ఎందుకంటే అతనికన్నా పెద్దోళ్ళు ఉన్నాడు. ఒకడు అమ్నోను ఉన్నాడు, రెండో వాడు దానియేలు ఉన్నాడు, వీడు మూడో వాడు. అయితే ఈ అబ్షాలోముకి ఒక భయం పట్టుకుంది, నేను ఎలాగైనా రాజు అవ్వాలి అని, నేను రాజు అవ్వనేమో అన్న భయం పట్టుకుంది. అప్పటికే దావీదు బత్షెబాకు ఒక మాట ఇచ్చాడు. ఏమనంటే, నీ కొడుకైనటువంటి సొలొమోనును నేను రాజును చేస్తాను. సొలొమోను దావీదుకి పెద్ద కొడుకు కాదు, అలాగని చిన్న కొడుకు కాదు, ఎక్కడో లాస్ట్ వాడు. బత్షెబాకు నలుగురు కొడుకులు పుట్టారు దావీదుకి. ఆ నలుగురు కొడుకుల్లో చివరి వాడు సొలొమోను. మరి వీళ్ళందరినీ పైనున్న వాళ్ళందరినీ విడిచిపెట్టి సొలొమోనుకే దావీదు తన రాజ్యాన్ని కట్టబెట్టడానికి గల కారణం ఏంటో నేను ధ్యానం చేయలేదు ఈసారి. ఒకవేళ ధ్యానం చేస్తే ఎప్పుడైనా అవకాశం ఉంటే ఆ విషయాన్ని మీకు చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. మనకు ఇప్పుడు ఆ సందర్భం కాదు. అయితే అబ్షాలోముకు మాత్రం ఒక భయం పట్టుకుంది. ఆ భయం ఏంటంటే, రాజ్యం నాది కాకుండా పోతుందేమో, నాకు రాజ్యం రాదేమో, నేను అధికారిని కాలేనేమో, నా తండ్రి నాకు రాజ్యం ఇవ్వడేమో అన్న భయం పట్టుకుని దావీదు బ్రతికి ఉండగానే తన తండ్రి మీద అబ్షాలోము తిరుగుబాటు చేయటం మొదలుపెట్టాడు. తిరుగుబాటు చేయటం అంటే ఎట్లా చేశాడంటే, ఇశ్రాయేలీలందరినీ అబ్షాలోము తన వైపు తిప్పుకోవటం మొదలుపెట్టాడు. దావీదు దగ్గరకు వచ్చిన వాళ్ళందరినీ మెల్లంగా మాట్లాడి వాళ్ళు కౌగిలించుకుని వాళ్ళు ముద్దు పెట్టుకుని, నీకు న్యాయం జరిగిందా, నాలాంటి ఒకడు ఎవడైనా ఉంటే నీకు మంచి న్యాయం దొరుకుద్ది, నాలాంటి ఎవడైనా నీకు సహాయం చేస్తే నీకు మంచి మేలు దొరుకుద్ది అని వాళ్ళకి మంచి మాటలు చెబుతూ, లేదా ఉపాయకరంగా మాట్లాడుతూ, యుక్తిగా మాట్లాడుతూ ఇశ్రాయేలీలందరినీ తన వైపు తిప్పుకోవటం మొదలుపెట్టాడు. అలా తిప్పుకోగానే 2వ సమూయేలు 15:13
ఇశ్రాయేలీయులు అబ్షాలోము పక్షము వహించిరని
అబ్షాలోము పక్షము వహించిరని
దావీదునకు వర్తమానము రాగా,
దావీదుకు వర్తమానము రాగా, దావీదు యెరూషలేమునందున్న తన సేవకులందరికీ ఇలాగు ఆజ్ఞాపించాను, అబ్షాలోము చేతిలో నుండి మనం తప్పించుకుని రక్షణ నొందలేము, మనము పారిపోదము రండి.
దావీదు యెరూషలేమునందు తన సేవకులకు ఇలాగా అబ్షాలోము చేతిలో నుండి రక్షణ నందలేము, మనము పారిపోదాము. అతడు హఠాత్తుగా వచ్చి మనలను పట్టుకొని మనకు కీడు చేయకను, పట్టణమును కత్తివాత ఉండునట్లు మనము త్వరగా వెళ్ళిపోదాము.
అతడు హఠాత్తుగా వచ్చి మనలను పట్టుకొనకను, మనకు కీడు చేయకను, పట్టణములో కత్తివాత హతము చేయకను ఉండునట్లు మనం త్వరగా వెళ్ళిపోదము. దేవునికి స్తోత్రం. అబ్షాలోము ఇశ్రాయేలీయులందరూ కూడా అబ్షాలోము పక్షాన్ని నిలబడ్డారు. అప్పుడు దావీదుకి ఈ విషయం తెలిసి దావీదు అంటాడు, ఒకవేళ అబ్షాలోము ఒకేసారి హఠాత్తుగా వచ్చి మన మీద పడతాడేమో. ఎందుకు పడతాడు? అవసరమైతే రాజును కూడా చంపేస్తాడు. కారణం ఏంటి? అధికార కాంక్ష. చూడండి, ఈ రోజుల్లో కూడా చాలామంది అధికారాల కోసం, తల్లిదండ్రులు సంపాదించినటువంటి ఆస్తుల కోసం, లేకపోతే మరొకటి మరొకటి, చాలామంది తల్లిదండ్రుల మీద తిరుగుబాటు చేసే వాళ్ళు ఉన్నారు, తల్లిదండ్రులను చంపే వాళ్ళు ఉన్నారు, తల్లిదండ్రులను అవమానపరిచే వాళ్ళు ఉన్నారు. ఈరోజు తల్లిదండ్రులను ప్రేమించని కొడుకులు చాలామంది ఉన్నారు, తల్లిదండ్రులను గౌరవించని పిల్లలు చాలామంది ఉన్నారు, తల్లిదండ్రులను ప్రేమించని బిడ్డలు చాలామంది ఉన్నారు. తల్లిదండ్రులు అంతా అయిన తర్వాత, పెద్దవాళ్ళు అయిన తర్వాత, మాకు చాలా జ్ఞానం ఉంది, మేము తెలివైన వాళ్ళమే, మేము జ్ఞానం కలిగిన వాళ్ళమే, మేము బుద్ధి వచ్చింది, మేము సంపాదిస్తున్నాం, మేము ఐశ్వర్యవంతులమే, మాకు నువ్వేం చెప్పక్కర్లద్దు అని చెప్పి తల్లిదండ్రుల మీద తిరుగుబాటు చేస్తున్నారు. తల్లిదండ్రుల యొక్క మాటను పెడచెవిన పెడతా ఉన్నారు. నువ్వెంత పెద్దవాడు అయినా, ఎంతటి ధనికుడు అయినా, ఎంత ఆస్తిపరుడు అయినా నీ తల్లిదండ్రుల యొక్క మాటకు విధేయుడవు కావాల్సిందే. ఎందుకో తెలుసా? నువ్వు ఆ స్థితిలోకి రావడానికి నీ తల్లిదండ్రులు నీ కోసం ఎన్ని త్యాగాలు చేశారో, నువ్వు ఆ స్థితిలో ఉండటానికి తల్లిదండ్రులు ఎన్ని బాధలు పడ్డారో, నువ్వు ఆ స్థితిలోనికి రావడానికి తల్లిదండ్రులు ఎంత బాధలు పడ్డారో, ఎన్ని త్యాగాలు చేయాల్సి వచ్చిందో, ఎన్ని కష్టాలు అనుభవించాల్సి వచ్చిందో, వాళ్ళు ఎన్ని రోజులు పస్తుండాల్సి వచ్చిందో, ఎన్ని రోజులు ఎండలో పడి చెమటోడ్చాల్సి వచ్చిందో, ఎన్ని రోజులు ఎండలో వానలో నడిచి కష్టపడాల్సి వచ్చిందో, అల్లా నిన్ను పెంచి నిన్ను పెద్ద చేస్తే నీ తల్లిదండ్రులు నువ్వు ప్రేమించకపోతే, నీ తల్లిదండ్రులను గౌరవించకపోతే దానికి నీ జన్మకు సార్థకత ఉండదు. బైబిల్లో ఒక చక్కటి మాట ఉంటుంది, తల్లిదండ్రులను గౌరవించకపోతేనట. చూడండి, ఆ మాట చదువుదాం చూడండి. సామెతల గ్రంథం 20వ అధ్యాయం 20వ వచనం, తల్లినైనను తండ్రినైనను దూషించు వాని దీపము కారు చీకట్లో ఆరిపోతుందట. దేవునికి స్తోత్రం. తల్లిదండ్రులు దూషించే వాని యొక్క దీపం ఎక్కడ ఆరిపోద్ది? కారు చీకట్లో ఆరిపోద్ది. ఎంత పెద్దోడు అయినా సరే. అబ్షాలోము పరిస్థితి కూడా అట్లాగే అయింది. అబ్షాలోము భయపడి అబ్షాలోము వల్ల నష్టం వస్తుందేమో, అబ్షాలోము వల్ల ఇక్కడ ఎవరైనా చనిపోతారేమో అని చెప్పి దావీదు తన సైన్యం అంతటిని తీసుకుని, తన ప్రజలందరినీ తీసుకుని, తన ఇంటి వారందరినీ తీసుకుని అడవిలోనికి పారిపోతాడు.
18వ అధ్యాయంలో మనం చూస్తే అబ్షాలోము యొక్క సైన్యానికి దావీదు సైన్యానికి మధ్యలో యుద్ధం జరుగుతూ ఉంటుంది. యుద్ధం జరుగుతూ ఉన్నప్పుడు దావీదు అంటాడు ఆ యొక్క యోవాబుతోనూ అబీషైతోనూ ఇత్తయితోనూ మాట్లాడతాడు, అయ్యా మీరు నా కొడుకుతో యుద్ధం చేయడానికి వెళ్తున్నారు, దయచేసి నా బిడ్డని ఏమీ చేయొద్దని చెప్తాడు. కానీ ఈ యొక్క అబ్షాలోము తన యొక్క కంచరగాడిద ఎక్కి వెళ్తూ ఉన్నప్పుడు ఒక మస్తకి వృక్షం కింద నుంచి వెళ్ళిందట. ఆ మస్తకి వృక్షం కింద వెళ్తున్నప్పుడు ఆ యొక్క అబ్షాలోము యొక్క జుట్టు ఆ చెట్టు కట్టుకుని అలాగే గాల్లో వేలాడుతూ ఉన్నాడట. అది చూసినటువంటి యోవాబు అతను 3 బాణాలు వేసి చంపేశాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, జ్ఞాపకం చేసుకునండి, తల్లిదండ్రుల మీద తిరుగుబాటు చేసేవాని ఒక మరణం ఇలాగే ఉంటుంది. తల్లిదండ్రుల మీద తిరుగుబాటు చేసి తల్లిదండ్రుల మాటలకు విధేయులు కాకపోతే వాడి దీపము కారు దీపము, వారి దీపం కారు చీకట్లో ఆరిపోతుందని వాక్యం చెబుతుంది. ఈరోజు నీ తల్లి నీ తండ్రి ఇంకా నీకు బ్రతికి ఉన్నారంటే వారిని దేవుడిచ్చిన ప్రసాదాలుగా, దేవుడిచ్చిన గొప్ప వరముగా, దేవుడిచ్చినటువంటి గొప్ప ఆధిక్యతగా, తల్లిదండ్రులకు పరిచయం చేసే గొప్ప ఆధిక్యతను ధన్యతను ప్రభు ఇచ్చినట్లుగా భావించి వారిని జాగ్రత్తగా చూసుకోవాలి, వారి జాగ్రత్తగా సాకాలి, వారి జాగ్రత్తగా పెంచాలి. వారి మనసుకు గాయం చేయకుండా వారి హృదయ సంతృప్తితో వారి దినములు సంపూర్తి చేసుకున్నట్లుగా వారికి లోబడి నువ్వు పని చేయాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అందుకనే బైబిల్ అంటాడు, నీ తల్లిని నీ తండ్రిని సన్మానించుము, అప్పుడు నీవు దీర్ఘాయుష్మంతుడు అవుతావు, దీర్ఘాయుష్మంతుడు అవుతావు. బైబిల్ చెబుతుంది, నీ తల్లిని తండ్రిని ఏం చేయాలి? నువ్వు సన్మానించాలి. నా మాటలు అర్థమవుతున్న వారు దేవునికి స్తోత్రం చెబుదాం, హల్లెలూయా. తల్లిదండ్రులు సన్మానించే మనస్సు ఎవరికి ఉంటుందో వారు దీర్ఘాయుష్మంతులు అవుతారు. విశ్వాసమందు ఎవరైతే తల్లిదండ్రులు ప్రేమించేవారు ఉంటారో, తల్లిదండ్రులు గౌరవించేవారు ఉంటారో, తల్లిదండ్రులు సన్మానించేవారు ఉంటారో, ఖచ్చితంగా వారి జీవితాలు ఆశీర్వాదకరంగా మార్చబడతాయి. ఆమేన్. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఒకవేళ ఇప్పటికీ ఒకవేళ వాళ్ళు ఏమన్నారు, ఒక్కొక్కసారి ఏముంటుందంటే తల్లిదండ్రులే పిల్లల్ని విసిగిస్తూ ఉంటారు. ఒక్కొక్కసారి తల్లిదండ్రులు కూడా ఈ మాట చెప్పాలి, నాకు మాట చెప్పడానికి ప్రయత్నం చేస్తారు, జ్ఞాపకం చేసుకున్నాడు. తల్లిదండ్రులు కూడా గుర్తుపెట్టుకోవాలి, టెక్నాలజీ పెరిగింది, జ్ఞానం పెరిగింది, పిల్లలు బయటకు వెళ్తున్నారు, పిల్లలకి జ్ఞానం పెరుగుతుంది, మనకంటే వారు జ్ఞానవంతులు అవుతున్నారు. కొన్ని కొన్ని పర్యాయాలు, కొన్ని కొన్ని నిర్ణయాల్లో, కొన్ని కొన్ని పరిస్థితుల్లో తల్లిదండ్రులు పిల్లల దగ్గర నోరు మూసుకుని ఉండటం మంచిది. కొన్ని కొన్ని విషయాలు మనకు తెలియకపోవచ్చు, కొన్ని కొన్ని విషయాలు మనకు అర్థం కాకపోవచ్చు. అలాంటప్పుడు తల్లిదండ్రులు పిల్లల దగ్గర నోరు మూసుకుని జాగ్రత్తగా ఉంటే వాళ్ళ పని వాళ్ళు చేసుకుని పోతారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నీ మీద విసుకోవటం ఉండదు. ఇక వారి కోసం నువ్వు ప్రార్థన చేయాలి. నువ్వు ప్రార్థన చేస్తూ ఉంటే వారి జీవితాలు సక్రంగా సాగిపోతూ ఉంటాయి. నా మాటలు అర్థమైతే దేవునికి స్తోత్రం చెబుదాం. హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డలారా, జాగ్రత్తగా ఆలోచన చేద్దాం. కొంతమంది నా పిల్లలు నా మాటే వినాలి, నా కోడలు నా మాటే వినాలి, నా కొడుకు నా మాటే వినాలి, నా కొడుకు నా మాటే వినాలి, నా అల్లుడు నా మాటే వినాలి. మరి నీ అల్లుడు నీ మాట వినాలనుకున్నప్పుడు నీ కొడుకు కూడా వేరొకరు అల్లుడే కదా. అర్థమైన వాళ్ళు దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి ఇలాంటి తింగర పనులు ఏం చేయకుండా తల్లిదండ్రులు కూడా జాగ్రత్తగా ఉంటే పిల్లలకు నొప్పించకుండా. అందుకని బైబిల్ అంటాడు, తల్లిదండ్రులారా తండ్రులారా మీ పిల్లలకు కోపము రేపక అంటాడు. పిల్లలారా తండ్రులకు కోపము రేపోతంటే కోపం రేపకుండా ఉండాలి. దేవునికి స్తోత్రం. ప్రియమైన దేవుని బిడ్డలారా జాగ్రత్తగా ఉందాం. మనం కూడా జాగ్రత్తగా ఉంటే, పిల్లలకు కోపం రేపకుండా ఉంటే, పిల్లలకు జాగ్రత్తగా ఉంటే వారు మనల్ని జాగ్రత్తగా చూసుకుంటూ పోతారు. దేవునికి స్తోత్రం. ఒక వయసు వచ్చిన తర్వాత నువ్వు శుభ్రంగా చేయాల్సిన పని ఏంటంటే, వాళ్ళు తిని వండి పెడతా ఉంటారు, శుభ్రంగా తిని వాళ్ళ కోసం ఏం చేయాలి? ప్రార్థన చేయాలి, అంతే. ఇంక అంతకుముందు ఎగస్ట్రాలు చేయకూడదు. ఒకవేళ వాళ్ళు అడుగుతారు, ఏదైనా నీ అవసరం వస్తే, నీ పని అయితే, నీదేమైనా అవసరం ఉంటే వాళ్ళు అడుగుతారు. అడిగినప్పుడు జాగ్రత్తగా వారికి సూచనలు, వారి కొరకు మంచి ఆలోచన చెప్పు. నా మాటలు అర్థమైతే దేవునికి స్తోత్రం చెప్దాం. హల్లెలూయా. అబ్షాలోము రాజ్యం కొరకు తన కండబలం మీద, తన శక్తి మీద, తన బలం మీద, తన జ్ఞానం మీద, తనకున్న ప్రజల బలం మీద, తనకున్న జనబలం మీద నమ్మకం పెట్టుకుని రాజ్యం కొరకు ప్రయాస పడతా ఉంటుంటే, రాజ్యం కొరకు తిప్పలు పడతా ఉంటుంటే, దావీదు యొక్క అబ్షాలోముకు భయపడి పారిపోతూ మాట్లాడుతూ ఉన్నాడు. అయ్యా, దేవుని చిత్తమైతే, దేవుని కృప నా ఎడల ఉంటే, ఆయన స్థితి ఆయన ప్రేమ నా మీద ఉంటే, ఆయన నన్ను రాజుగా నియమించాలనుకుంటే తిరిగి నన్ను ఈ స్థలానికి తీసుకొస్తాడు. నేను నా శక్తి మీద నమ్మకం పెట్టుకోవట్లేదు, నా బలం మీద నమ్మకం పెట్టుకోవట్లేదు, నా జ్ఞానం మీద నమ్మకం పెట్టుకోవట్లేదు, నా యొక్క యుక్తి మీద బలం నమ్మకం పెట్టుకోవట్లేదు. నా నమ్మకం అంతా దేవుని కృప మీద మాత్రమే ఉంది. దేవునికి స్తోత్రం చెబుదాం. హల్లెలూయా. దేవుని కృప మీద నమ్మకం పెట్టుకున్నటువంటి దావీదు తిరిగి తన రాజ్యాన్ని పొందుకోగలిగాడు, తిరిగి రాజ్యములోనికి రాగలిగాడు, తిరిగి రాజ్యములో జీవించగలిగాడు, తిరిగి విశ్వాసులు బ్రతకగలిగాడు, తిరిగి తన రాజ్య సింహాసనం మీద కూర్చుని అతడు తన యొక్క రాజ్యాన్ని పరిపాలన చేయగలిగాడు.
ఎందుకో తెలుసా? దావీదు దేవుని కృప మీద నమ్మకాన్ని పెట్టుకున్నాడు. నమ్మిన వారు దేవునికి స్తోత్రం చెబుదాం. ఈ రోజు నన్ను మాట చెప్పినవండి, ఈ రోజు నువ్వు దేని మీద నమ్మకం పెట్టుకుంటున్నావు? నీ బలం మీద నమ్మకం పెట్టుకుంటున్నావా? నీ జ్ఞానం మీద నమ్మకం పెట్టుకుంటున్నావా? నీ స్థితి మీద నమ్మకం పెట్టుకుంటున్నావా? నీ చదువు మీద నమ్మకం పెట్టుకుంటున్నావా? నీకున్న ఆస్తి మీద నమ్మకం పెట్టుకుంటున్నావా? ఎక్కడ ఉందో నీ నమ్మకం? నీ నమ్మకం క్రీస్తు మీద ఉంటే, నీ నమ్మకం కృప మీద ఉంటే, దేవుని యొక్క వాక్యంలో అంటున్నాడు, చక్కటి మాట సెలవిస్తూ ఉన్నాడు. చూడండి, 147వ కీర్తన, 147వ కీర్తన 11వ చరణంలో అంటాడు, తన యందు భయభక్తులు వారి యందు, తన కృప కొరకు కనిపెట్టు వారి యందు యెహోవా ఆనందించు వాడై ఉన్నాడు. దేవునికి స్తోత్రం. ఎవరి పట్ల ఆనందిస్తాడంటే దేవుడు? ఆయన కృప కొరకు ఎదురు చూచేవారు. 33వ కీర్తన 19వ చరణం, యెహోవా దృష్టి ఆయన యందు భయభక్తులు గల వారి మీదను, ఆయన కృప కొరకు కనిపెట్టుకుని వారి మీదను నిలుచుచున్నది. దేవునికి స్తోత్రం. ఆయన దృష్టి ఎవరి మీద ఉందట? ఆయన కృప కొరకు కనిపెట్టే వారి మీద ఉందట. నమ్మిన వారు దేవునికి స్తోత్రం చెబుదాం. ఈరోజు నువ్వు దేవుని కృప కొరకు కనిపెట్టుకుని ఉంటే, దేవుని కృప కొరకు ఎదురు చూస్తే, నువ్వు ఆయన దృష్టి నీ మీద నిలుస్తుంది. ఆయన దృష్టి ఎవరి మీద అయితే ఉందో, ఎవరినైతే ఆయన దృష్టిస్తా ఉన్నాడో ఆయన వారిని బలపరుచువాడై ఉన్నాడు. నమ్మిన వారు దేవునికి స్తోత్రం చెబుదాం. నువ్వు పోగొట్టుకున్న స్థితి ఏదైనా, నువ్వు తరమబడుతున్న స్థితి ఏదైనా, నీకున్న పరిస్థితి ఏదైనా, నీకున్న స్థితిగతులు ఏమైనా, నీ ప్రతి పరిస్థితిని ఆయన మార్చి, నీ స్థితిగతులను ఆయన మార్చి, నీ స్థితిని మార్చి, నీ జీవితాన్ని మార్చి, నీ పరిస్థితిని మార్చి, ఆయన నువ్వు పోగొట్టుకున్న సమస్తానికి తగిన రీతిలో నూరంతల ప్రతిఫలం ఇచ్చి నీ తలను పైకెత్తబోతున్నాడు. నీ అవమానము ఘనతగా మార్చబోతున్నాడు. నీ యొక్క అవమానం, నీ దుఃఖమును నాట్యంగా మార్చబోతున్నాడు. నమ్మిన వారు దేవునికి స్తోత్రం చెబుదాం. హల్లెలూయా. నీ జ్ఞానం మీద నమ్ముకోవద్దు, వైద్యుల జ్ఞానాన్ని నమ్ముకోవద్దు, ప్రజల జ్ఞానాన్ని నమ్ముకోవద్దు, నీ లోకంలో ఉన్న జ్ఞానాన్ని నమ్ముకోవద్దు. దేవుని కృప కొరకు ఎదురు చూడు. ఆయన కృప ఆయన దృష్టిని నీ మీద ఉంచేటట్టు చేస్తుంది. ఆయన కృప కొరకు కనిపెడితే ఆయన నీ యందు ఆనందించేవాడై ఉన్నాడు. ఆయన నీ యందు ఆనందించేవాడైతే నిన్ను ఆయన ఆనందింపజేసేవాడై ఉన్నాడు. నమ్మిన వారు దేవునికి స్తోత్రం చెబుదాం. హల్లెలూయా. మొట్టమొదటి దావీదు అంటున్నాడు, అయ్యా అబ్షాలోము తన బలం మీద నమ్మకం పెట్టుకున్నాడు, నేనైతే నీ కృప మీద నమ్మకం పెట్టుకున్నాను. ఈరోజు నువ్వు చెప్పాలి, ఒక విశ్వాసికి నువ్వు చెప్పాల్సిన పాట ఏంటో తెలుసా? నేనైతే అందరు ఎలా ఉన్నారు నాకు అనవసరం, అందరూ దేని మీద నమ్మకం పెట్టుకున్నారు నాకు అనవసరం, నేను మాత్రం అయితే దేవుని కృప మీద నమ్మకం పెట్టుకున్నాను. హల్లెలూయా. ఇక రెండో విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకుందాం. చూడండి, రెండో విషయం గలతీయులకు రాసినటువంటి పత్రిక 2వ అధ్యాయం 19వ వచనం. గలతీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 19వ వచనం. అపోస్తలుడైన పౌలు మాట్లాడుతున్నాడు, నేనైతే దేవుని విషయమై జీవించు నిమిత్తము ధర్మశాస్త్రం వలన ధర్మశాస్త్ర విషయమై చచ్చిన వాడనైతిని. దేవునికి స్తోత్రం. పౌలు గారు చెబుతున్నాడు, నా మట్టుకు నేనైతే ధర్మశాస్త్ర విషయంలో చనిపోయిన వాడిగా ఉన్నాను. నా మట్టుకు నేనైతే క్రీస్తులో జీవించడం కోసం, క్రీస్తులో బ్రతకడం కోసం ధర్మశాస్త్ర విషయంలో చనిపోయాను. ధర్మశాస్త్రం అనగా పాత నిబంధన. పాత నిబంధన. ఇప్పుడు క్రైస్తవునికి పాత నిబంధన నెరవేర్చబడింది. ఇప్పుడు క్రీస్తులో క్రొత్త నిబంధన మనకు అనుగ్రహింపబడింది. క్రీస్తులోనికి వచ్చిన వాడు నూతన సృష్టి. ఇక పాత ఆలోచనల మీద, పాత సాంప్రదాయాల మీద, పాత పారంపర్యాచారాల మీద మనం ఇక వెంబడించాల్సిన అవసరము లేదు. చూడండి, మత్తయి సువార్త 15వ అధ్యాయం 6వ వచనాన్ని చూద్దాం చూడండి. మత్తయి సువార్త 15వ అధ్యాయము 6వ వచనాన్ని చూద్దాం చూడండి. మీరు మీ పారంపర్య ఆచారాల నిమిత్తం దేవుని వాక్యమును నిరర్థకము చేస్తున్నారు. దేవునికి స్తోత్రం. ఎలాగట కొత్త నిబంధనలోకి వచ్చినటువంటి సంఘము పారంపర్యాచారాలు అనగా పెద్దల నుంచి వస్తున్నటువంటి ఆచారాలు, పెద్దల నుంచి వస్తున్నటువంటి తలంపులు, వీటి కోసం మన వాళ్ళు ఏం చేస్తున్నారట? దేవుడి యొక్క వాక్యాన్ని నిరర్థకం చేస్తున్నారు, దేవుని యొక్క వాక్యాన్ని పాడు చేస్తున్నారు. చూడండి, జాగ్రత్తగా వినండి. మనం ఇక క్రీస్తులోనికి వచ్చాము, ఇక పాత ఆచారాలు మనం వెంబడించాల్సిన అవసరము లేదు. పాత రోత ఆలోచనలకు స్థలం ఇవ్వాల్సిన అవసరము లేదు. ఎందుకో చెప్తాను, జాగ్రత్తగా వినండి. మీకు ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సిన విషయం రెండు ఉన్నాయి. ఒకటి, సంస్కృతి వేరు, ఆచారం వేరు. ఆచారం వేరు, సంస్కృతి వేరు. సంస్కృతి అంటే జీవన విధానములో నుంచి వచ్చినటువంటి పద్ధతులు. చూడండి, మనుషులు ఇప్పుడులాగా ఒకే చోట ఊరు ఊర్ల కింద బ్రతికేవారు కాదు. అప్పుడు ఒక్కొక్క జాతి లేకపోతే ఒక్కొక్క కుటుంబం ఒక్కొక్క చోట ఒక్కొక్క తెగ కింద బ్రతుకుతూ ఉండేవాళ్ళు. ఆ తెగ జీవన విధానంలో నుంచి కొన్ని అలవాట్లు వస్తుండే. ఇప్పుడు అలా వచ్చిన కొన్ని అలవాట్లు మీకు ఒకటి చెప్తాను చూడండి. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి మన స్త్రీలందరికీ, మన సహోదరి అందరికీ, ఆడవారందరికీ ఒక సంస్కృతి, ఒక అలవాటు ఉంది. ఏంటది? చీర కట్టుకోవడం. చీర కట్టుకోవడం సంస్కృతి, ఇది ఆచారం కాదు.
ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడు, కృపగలిగిన తండ్రి, జీవాధిపతి, ఆశ్చర్యకరుడు, నీకే వందనాలు, స్తోత్ర. వినిన వాక్యం మొదలు నడిపించేయండి ప్రభా. అందరిలాగా మేము ఉండక మేము ఒక ప్రత్యేకమైన విశ్వాసిగా, నీ వాక్యమునకు లోబడే విశ్వాసిగా, నీ ప్రేమకు లోబడే విశ్వాసిగా మేము ఉండడానికి సహాయం చేయండి. నీ కృపచేత మమ్మల్ని బలపరిచి మీరు మహిమ పొందమని వాక్యం విన్న ప్రతి కుటుంబాన్ని మీరు దర్శించండి. నేనైతే నిన్ను విడిచిపెట్టను అనేటువంటి గొప్ప తీర్మానంలోనికి నీ బిడ్డలను నడిపించండి. మీరే మహిమ పొంది నీ కృపలో వారిని బలపరచమని యేసు పరిశుద్ధ నామం బట్టి మిమ్మల్ని స్తుతించి వేడుకొనుచున్నాము మా పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్. అందరికీ షలోమ్.